అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రైతులకు సంబంధించి అనేక పథకాలను అమలు చేయాలని సిద్ధం చేసినటువంటి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక తెరపైకి రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తీసుకురాబోతున్నారు. అంతకంటే ముందుగానే అమలు చేయాల్సినటువంటి పథకాలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని అధికారాన్ని చేపట్టబోతూ ఉన్నారు. ఇక ఈ నెల 12వ తారీఖున 11:27 మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా సీఎం చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మనకు ఈ పథకాలను అమలు చేసే విధంగా కార్యాచరణ అయితే రూపొందించబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక సీఎంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రైతులకు ముందుగా rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాల రాకతో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు పంటలు వేసుకోవడానికి మొగ్గు చూపిస్తారు కాబట్టి ఈ పంటలు వేసుకోవడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతుకు కూడా మొదటి విడతగా 20,000 రూపాయలను ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా గతంలో మిచాంగ్ తుఫాను వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చే విధంగా కూడా కార్యాచరణ అయితే జరుగుతుంది. కనీసం అంటే మనకు విడతల వారీగా కూడా మనకు ఈ రుణమాఫీ చేసే విధంగా కూడా కసరత్తులు చేస్తారని కూడా సమాచారం అయితే అందింది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.